చేయాలని అనుకున్నాము లైనింగ్ బదులు వైడనింగ్ చేసి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ చేసి సేమ్ డిశ్చార్జ్ విల్ బి టేక్ ఇక్కడ లైనింగ్ ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రైన్ గన్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే థర్టీ సెవెన్ పర్సెంట్ అప్పుడు అయింది సార్ ఐదేళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అప్పుడు థర్టీ సెవెన్ పర్సెంట్ థర్టీ సెవెన్ పర్సెంట్ మన టెన్యూర్లో అయింది సార్ వాళ్ళు అదే టెన్యూర్ వదిలేసినా అయిపోయింది సార్ థర్టీ సెవెన్ పర్సెంట్ మనం మోటార్స్ కూడా ఇప్పుడు మీరు పెట్టి సార్ మూడు వేల ఎనిమిది వందల యాభైకి అలాగే మోటర్స్ పన్ను పంతొమ్మిదిలో మీరు అమర్చు ఉన్నారు పంతొమ్మిది ఇరవై నాలుగు మీరు పెట్టిన మోటార్స్ని కూడా ఉపయోగించుకోండి రండి సరే చికెన్ ఇక్కడ చూపిస్తారు కొంచెం కరెక్ట్ కాదు మొత్తం సార్ ఇక్కడ పది మీటర్ల టేప్ సార్ సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు పది మీటర్లు పెడుతుంది సార్ పూర్వం ఉన్న కెనాల్ విడుతుంది సార్ దానిపైన మనము ఆ యెల్లో ఫ్లాగ్ ఎల్లో ఫ్లాగ్ వరకు పదహారున్నర మీటర్ మనం చేయబోతున్నాం సార్ సో ఇదంతా తీసివేసి మనం మూడు వేల నాలుగు వందల యాభై క్యూ సిక్స్ని నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తుంది టెన్ పాయింట్ ఫైవ్ టెన్ టెన్ మీటర్స్ టెన్ మీటర్ అక్కడ సరికెట్ మాకు హార్ట్ రాకు అన్ని ఉన్నాయి సార్ సిల్టీ ఈ స్లష్టికి చాయిస్ ఉన్నాయి సార్ ఇప్పుడు ఉన్న గ్రౌండ్ కంటే ఇంకా వన్ అండ్ హాఫ్ మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్ ఇంకా వన్ అండ్ ఆఫ్ మీటర్ సిల్టప్ అయింది సార్ యాక్చువల్గా ఒరిజినల్ కోర్స్లో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్ ఇవన్నీ సిల్టప్ పేపర్లు కూడా నీళ్ళు జరిగి వెళ్ళట్లేదు ఇప్పుడు ఇదంతా సిల్టే అన్నమాట సార్ స్లష్టి ఇంకా వన్ అండ్ ఆఫ్ మీటర్ కింద వరకు ఎస్ సార్ ఎస్ సార్ ఎప్పటి లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ సార్ తమ రాజ్ఞ ప్రకారం యాభై రోజుల్లో మేము కంప్లీట్ ఎన్ని కిలోమీటర్లు ఇది సార్ నేను ఎయిటీ ఎయిట్ కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కింద మన సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ కుంగనూరు బ్రాంచ్ కింద వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్ ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లెయిన్స్ పనిచేస్తున్నా సార్ ఈరోజు టోటల్గా జీరో నుండి పై దాకా సార్ మనకు దాదాపుగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ప్రొక్లెయిన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు జీరో నుండి సార్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ వరకు ఐదు వందల డెబ్బై నాలుగు రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్ మ్యాన్ పవర్ రెండు వేల నాలుగు వందల డెబ్బై మంది మ్యాన్పవర్ క్యాంప్ బ్లెవర్ ఉన్నారు సార్ వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్ ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఉన్నాయి ఇక్కడ సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్ తర్వాత హార్డ్ డిసిక్ రాకుంది సార్ కింద ఎఫ్ఆర్ సార్ గట్టిగా అంటే ప్రొక్లైన్ ప్రాగలదు సార్ అది కింద మళ్ళీ మనము బ్లాష్ చేయడానికి హార్డ్ రాకుంది సార్ ఇక్కడ ఇందాక మనం పని చేసినాం సార్ రాక్ బ్రేకర్ అది అంటే రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ సార్ ఇప్పుడు మీరు సార్ ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా ఎస్ సార్ సార్ అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి సరే రోజులు ఎన్ని రోజులు వెనక సార్ ఇప్పుడు మనం ఎనభై నాలుగు లక్షల మీటర్లు ఈ ప్యాకేజ్లో తీయాలి సార్ ఆల్రెడీ మనం నలభై తొమ్మిది లక్షల క్యూబిమీటర్లు తీసాం సార్ లక్ష రెండు వేల క్యూమీటర్లు పర్ డే ఎయిటీ ఎయిట్ టు టూ సిక్స్టీన్ దాకా తీస్తున్నాం సార్ మనము దీనిలో నూట పదమూడు పదమూడు పెట్టాం సార్ సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ సార్ మా ప్లానింగ్ అంతా మా ప్లానింగ్ అంతా ఫిఫ్టీ ఈ ఫిఫ్టీ డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్ పద్నాలుగు వందల మీటర్లు ఎవ్రీ డే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్ పద్నాలుగు వందల మీటర్ పద్నాలుగు వందల మా సీ ఏం చేస్తారు చెప్పు మన శ్రీశైలం ఫోర్ షోర్ సార్ పిహెచ్ వన్ మల నుంచి మొత్తం మనకు అందిని వాళ్ళు ఎన్ని పంపులు ఉన్నాయి స్టేషన్స్ మొత్తం ఫేజ్ వన్ కానీ మొత్తం మొత్తం మనకు మెయిన్ కె ఎనిమిది ఎనిమిది ఉన్నాయి సార్ మళ్ళీ పేరూరులో ఆరు పంపింగ్ స్టేషన్స్ యాభై ఆరు ఉన్నాయి ఇక్కడ మనకు ఫేజ్ టూ నేను జీవితాలు ఇది శ్రీనాథా ఫైవ్ దగ్గర మన మనకి రావు రాంచారు నెక్స్ట్ ఇక్కడ మా మారాల రిజర్వాయర్ ఇది అలవసం రిజర్వాయ్ టెయిల్ అంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఇది రెండు వేల పదిహేడులో మీరు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో మారాలో అండి

అవన్నీ కూడా చేయాలి కదా ఈ సంవత్సరం చేసి ఉండాలి కదా ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో ఎందుకు పన్నెండు వందలకి ఇవ్వలేకపోతున్నాం ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం అన్ని పెట్టేసి ఇచ్చేస్తే ఎంత అవుతుంది ఏంటి ఎస్టిమేషన్ ఏంటి ఏమైనా ఉంది ఐడియా ఉంది మీకు నీళ్లు వస్తాయి వచ్చినట్టు నీళ్లు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నది ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను మీ అందరికీ ప్పుడు కూడా చూస్తున్నా నీళ్లు పై చేశారు కానీ గ్రావిటీతో పైన ఉండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నారు ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్ళు కాదు లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసుకుపోవాలి అది మిస్ అవుతున్నాం ఇట్లా మీరు పెట్టారు

Det er veldig nært. ఇంకా సార్ నా భార్య ప్రిన్సిపల్ సార్ ఏపీ మోడల్ స్కూల్ జూనియర్ కాలేజ్ సార్ ధర్మవరం సార్ నా కొడుకు రాజా సౌరభ్ కుమార్ సార్ ఆయన ఇంజనీర్గా చేస్తున్నారు సార్ నా కూతురు వందన ప్రీతి సార్ ఆమె మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా కాలిఫోర్నియాలో క్వల్కమ్లో పనిచేస్తున్నారు సార్ యూఎస్ఏలో సార్ యూఎస్ఏలో పనిచేస్తున్నారు ఎస్ సార్ ఎస్ సార్ సార్ వాట్ అబౌట్ సార్ నా పేరు సురేష్ నాయక్ సార్ నేను ఇక్కడ సెట్ అండ్ లోకల్ మా ఫాదర్ పేరు శంకర్ నాయక్ సార్ ఫార్మర్ సార్ మా ఫాదరు మేము ఐదు మంది అన్న తండ్రి సార్ ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు ఇక్కడ ముగ్గురు ఒక అన్న బ్యాంక్ అమ్మలేదు సార్ బ్యాంక్ మేనేజర్ మీకు అన్న ఫార్మాసికల్లో పనిచేస్తారు సార్ నేను ఇక్కడ పనిచేస్తున్నాను సార్ మీకు అయిందా లేదు సార్ అవ్వలేదు సార్ మనం అక్కడ చూడడానికి వెళ్తూ ఉన్నాం సార్ అంతా బాగున్నారా ఫ్యామిలీ మెంబర్స్ అంతా సార్ సార్ మా బ్రదర్ ఎల్లర్ బ్రదర్ డాక్టర్ రాజా ప్రసన్న కుమార్ సార్ స్టేట్ స్టేట్లో తమరి దగ్గర పని సార్ డైరెక్టర్ ఆఫ్ మెడికల్ మెడికల్ సార్ ఆయన రెండవ బ్రదర్ ప్రొఫెసర్గా రాజాశా ప్రొఫెసర్గా చేశారు సార్ నా సిస్టర్ డాక్టర్ నీర్గా అని సార్ నా చెల్లెలు ఏ శైలజ ఇన్ ఆస్ట్రేలియన్ పోలీస్లో జాబ్ చేస్తూ ఉన్నారు సార్ సార్ మా ఫాదర్ పోస్ట్ మాస్టర్ సార్ ఏ రాజుని పోస్ట్ మాస్టర్ బాధలు ఇచ్చారు ఏంట ఇప్పుడు సార్ ఇది సార్ ఇక్కడ సార్ పది మీటర్లు ఇక్కడికి అవును సార్ అది జీరో సార్ ఆ స్లోపు ఇక్కడ మనం పది మీటర్లు పాత కదా అక్కడికి ఎక్కడికి పోవాలి పదహారు అంటే ఎగిడిపోతుంది పదహారు పదహారున్నర పెట్టండి పదిహేడు పెట్టు అక్కడ చుట్టూ ఉండాలి దాదాపు అక్కడ అక్కడ సార్ ఆ లైన్ ఉంది కదా సార్ మనం పెట్టిన లైన్ ఎస్ సార్ ఎస్ సార్ ఆ లైన్ నుండి ఆ లైన్కి వస్తారు సార్ ఇక్కడ మనము ఇక్కడ దాకా బెడ్వీట్ తీసి వన్ టు వన్ స్లోప్తో ఇట్లా స్లోప్ చేస్తాం సార్ ఈ లెవెల్లో మూడు మీటర్లు బంద్ పెడుతున్నాం సార్ మనం కరెక్ట్గా ఉందా ఉంది సార్ సార్ లెవెల్స్ కానీ కరెక్ట్ ఎస్ ఇప్పుడు మనం ఇక్కడ వన్ అండ్ 2 మీటర్ సిల్ట్ తీయాలి సార్ స్లష్ కండిషన్ సార్ పదహారు పాయింట్ ఐదు సార్ ఇక్కడికి సార్ ఓకే సార్ ఈ పదహారు పాయింట్ అయితే నుండి పైకి తీసుకెళ్తాను సార్ సార్ ఇక్కడ క్రాస్ సెక్షన్ ఇందాక తమరు చూసినట్లు సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెళ్ళి సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వెడల్ చేసి వన్ టూ వన్ స్కోప్తో పైకి సార్ ఈ మట్టి అంతా కూడా ముందు తీసిన మట్టే ఇప్పుడు మళ్ళా సిల్ట్ కూడా క్లియర్ చేస్తాం సార్ అవును సార్ ఎక్స్పెన్షన్ జరుగుతాం సిక్స్ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఎస్ సార్ మీటర్ ఎస్ సార్ సార్ దాదాపుగా మాకు ఇచ్చిన తమరు ఇచ్చిన టార్గెట్ ప్రకారం ఎయిటీ ఎయిట్ నుండి టూ సిక్స్టీన్ వరకు పద్నాలుగు వందల మీటర్లు కెనాల్ సెక్షన్ పర్ డే తీస్తున్నాం ఈ రీచ్లో మా జై గారు చేసే ఈ రీచ్లో రెండు వందల మీటర్లు ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకుంటూ వెళ్తున్నాం సార్ ఈ రీచ్లో మనకు యాక్చువల్గా ముప్పై ఐదు లక్షల కిలోమీటర్లు చేయాలి సార్ దానికి మాకు టైం దాదాపుగా థర్టీ ఫైవ్ టు ఫార్టీ డేస్ పడుతుంది సార్ రిమైనింగ్ టెన్ డేస్ లోపల సెక్షన్స్ అన్నీ చేసుకున్నా ప్రకారం మొత్తం చేసేస్తారా ఎస్ ఏంటో నువ్వేం చేస్తున్నావు ఈ సైడ్ వెళ్ళాలి ఏవి ఎక్కడున్న డ్రోన్లు ఇవన్నీ ఎన్ని ఉన్నాయి ఆపరేట్ చేసేది ఇటు సైడ్ వెళ్ళండి సార్ ఇప్పుడు మనం ఇరవై పొక్లైళ్ళి రెండు కిలోమీటర్ రీచ్లో పెట్టాం సార్ దాని మీద ఓకే ఇరవై కిలోమీటర్లు రెండు కిలోమీటర్ రీచ్లో ఇరవై పొక్లాయిల్ పెట్టాం సార్ ఇక్కడ పదకొండు పెట్టాం సార్ ఇక్కడ తొమ్మిది పెడుతున్నాం పెట్టాం సార్ ఆల్రెడీ వర్క్ జరుగుతుంది సార్ డోజర్లు టిప్పర్లు గ్రే రాక్ బ్రేకర్స్ త్రీ సెవెంటీ సీకే త్రీ కొంచెం ఇది కనబడుస్తుంది బ్రైట్గా త్రీ సెవెంటీ టిప్పర్స్ కూడా పెట్టాం సార్ నాలుగు పెట్టాం సార్ టూ హండ్రెడ్ పెట్టాం సార్ నువ్వు మానిటర్ చేసి ఒక డ్రోన్ మానిటర్ చేస్తున్నావు వన్ డ్రోన్ ఇప్పుడు ఏమేమి ఫ్యూచర్స్ వస్తుంది దీంట్లో ఏమేమి వస్తున్నాయి సార్ నువ్వు ఇక్కడ రన్ చేస్తున్నావు కదా ఒకప్పుడు టెన్ మీటర్స్ ఉంది ఇప్పుడు పదహారు పాయింట్ ఐదు ఎన్నో తెలుగు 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 అదే పదహారు పాయింట్ ఐదు ఆరు ఐదు మీటర్లు వస్తుంది ఇప్పుడు డ్రోన్స్ అన్నీ ఆపరేట్ అవుతా చూపిస్తున్నావు అదే సమయంలో ఇక్కడ నుంచి ఎంత మట్టి తీశారు రియల్ టైమ్లో మానిటర్ చేయగలుగుతున్నా ఈ ఇప్పుడు మనం దానికి ఆర్థమోజా ఆర్థమోజిక్ సర్వే చేయాల్సి ఇప్పుడు మనం విజువల్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నాం సార్ ఈ పాత్రలో అసలు వర్క్ అవుతుందా లేదా అనేది అవును సార్ దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా రియల్ టైంలో కూడా ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎంతవరకు చేశారు కూడా చేయొచ్చు కదా ప్రోగ్రామింగ్ చేస్తే ప్రోగ్రామింగ్ అది కూడా చేస్తే ఇంకా ఈజీగా అవుతుంది ఇవన్నీ సెంట్రలైజ్ అయిపోతాయి సెంటర్కి పోతే ఆటోమేటిక్గా ఈరోజు సాయంత్రానికి ఎంత అయిందో ఎస్సీకి కానీ అందరికి అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఎందుకు ఆ పని చేయలేకపోతున్నారు మనం చేసుకోవచ్చు సార్ మన డిపార్ట్మెంట్ లో మనం ఒక వింగ్ డ్రోన్ వింగ్ ఆల్రెడీ మీరు స్టార్ట్ చేశారు కదా సార్ ఆ వింగ్ లోనే అడిషనల్ పవర్స్ తోటి మనం ఆర్థోమోజెక్ సర్వేస్ లో ఎవ్రీ ప్రాజెక్ట్ ఎక్కడైతే కరెంట్ వర్క్ అవుతుందో ఆ ప్రాజెక్ట్ లో ఒక టీమ్ ని డ్రోన్ ని డిప్లాయ్ చేస్తే మనం ఈ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయినా దీనివల్ల సార్ ఇక్కడ మనకు ఈ డ్రోన్స్ ఆన్ రియల్ టైంలో చేసినప్పుడు ఏంటి సార్ మనకు ఇది అంటే కరప్షన్స్ కదా సార్ కరప్షన్స్ని అవాయిడ్ చేయొచ్చు ఇంకోటి డీలే ఆఫ్ టైమ్ని మనం కూడా అవాయిడ్ చేయొచ్చు సార్ ఇప్పుడు ఈ ఈ జనరేషన్కి టైం అనేది చాలా ఇంపార్టెంట్ సో మనకు ఈ ప్రాజెక్ట్ ఒక సిక్స్ మంత్స్లో మామూలుగా మనం వితౌట్ ఎనీ మానిటరింగ్ పెడితే ఆ ప్రాజెక్ట్ వన్ ఇయర్ అయ్యేది వితౌట్ మానిటరింగ్ మనం ఎయిట్ మంత్స్ సిక్స్ మంత్స్లో చేసినా కూడా ఆ సిక్స్ మంత్ టైంలో మన ఒక జనరేషన్కే చాలా ప్రొడక్టివిటీ వస్తుంది ఇప్పుడు మీకేంటి దీనివల్ల బెనిఫిట్ ఏంటిగా సార్ మాకు ఈ క్వాంటిటీ అసర్టైన్ చేస్తాం సార్ సార్ మామూలుగా సార్ ఇప్పుడు మనం ఈ రీచ్లో సార్ పదహైదు వంద పదహైదు వేల నుండి పద్దెనిమిది వేల వరకు మట్టి పని ఎవ్రీడే చేస్తాం సార్ దీనిలో చేసేటప్పుడు రాక్ వచ్చిందంటే కొద్దిగా తక్కువ చేస్తాం సార్ ఇప్పుడు అక్కడ రాక్ బ్రేక్ ఎత్తామని చూసేస్తా సార్ అట్లనే మనం క్వాంటిటీ పెంచుకుంటూ పోతాం ఏదైనా షార్ట్ ఫాల్ అయినాం అనుకోండి సార్ నెక్స్ట్ డేకి కొద్దిగా అవర్స్ పెంచుకొని ప్రొసీడ్ అమ్మని చెప్పి చెప్తూ ఉన్నాం సార్ ఇంకొక సార్ ఇంకేంటి ఇంకేమున్నాయి సార్ ఓవరాల్గా సార్ మనం ఇక్కడ లైనింగ్ కూడా ఫేస్ టూలో బాగా జరుగుతుంది సార్ ఇప్పుడు ఇప్పుడు పొటెన్షియల్ మూమెంట్ కూడా చాలా ఎక్కువ వచ్చింది సార్ అందరూ ఈ జూన్ ఎండింగ్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాచింగ్ ప్లాంట్లు కానీ ట్రాన్సి కానీ సార్ బ్యాచింగ్ ప్లాంట్లు కానీ తర్వాత సిస్టమేటిక్గా వస్తుంది సార్ షార్ట్ క్రీటింగ్ కూడా స్టార్ట్ చేసాం సార్ ఇప్పుడు షార్ట్ కిటింగ్లో మనం ఒక రోజుకు దాదాపుగా సార్ గంటకు పద్నాలుగు నుండి ఇరవై మీటర్ల లెంగ్త్కి చేయగలుగుతున్నాం సార్ సో దాంతో షార్ట్ కిటింగ్తో మనం అనుకున్న ట్యాంక్ చేయాలనే దీంతో మనకు సార్ ముగ్గురు ఆర్వీఆర్ ఉన్నారు సార్ బిఎస్ఆర్ ఉన్నారు సార్ ఎస్ఆర్ ఉన్నారు సార్ ఈ పైన విపిఆర్ ఉన్నారు సార్ వీళ్ళందరూ సాయశక్తుల నాలుగు నాలుగు ఏజెన్సీ సార్ కృషి చేసి అని నాలుగు ఏజెన్సీల్లో ఎవరైనా కా సార్ అందరికీ వాళ్ళలో వాళ్ళకి పోటీ పెట్టుకొని పరిగెత్తు ఉన్నారు సార్ అందరూ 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 సిస్టమేటిక్గా చేస్తున్నారు సార్ సార్ ఇక్కడ ప్రాబ్లం మాకు విధిగా వాటర్ ఎక్కువ వర్షాలు ఎక్కువ పడ్డం వల్ల రీసెంట్గా ఐదు సార్లు పడింది సార్ ఏప్రిల్లో మేము అసలు అంత అనుకోలేదు సో దాంతో మాకు నీళ్ళు డీవాటింగ్ చేయడం కానీ హ్యాంపర్ అవుతుంది సార్ రెండు మూడు రోజులు లైనింగ్ అప్పుడు మనం ఏరియా చేసుకుంటాం సార్ ఆ ఏరియాని మళ్ళీ రెండు రోజులకు మళ్ళీ క్లియర్ చేసుకుని చేసుకుంటే ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని ఓవర్కమ్ కావాలి ఈ రీచ్లో హాట్ రా కూడా చాలా ఎక్కువ ఉంది సార్ పంపింగ్ స్టేషన్ కాబట్టి థర్టీ మీటర్స్ డెప్త్ ఆఫ్ కట్టుకుంటుంది సార్ హాట్ రాక్ ఎక్కువ మనం ఎక్స్పోజ్ సార్ దానివల్ల సార్ రండి సరే అడిగారు సరే కేషో సరే సరే అక్కడన్నా అది రండి ద్రా పక్క రండి కనపడే ఇటు తిరగాలి అదే నాకు అర్థమైంది